Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు యోగా అండ్ న్యాచురోపతి Dr Shaguftha గారు. మనకి ఈరోజు ఒబెసిటీ బారిన పడి చాలా మంది చాలా అనేక రకాల వ్యాధుల బారిన పడుతున్నారండి. అసలు ఒబెసిటీని తగ్గించుకోవడానికి ఎలాంటి రెమెడీ ఉంది, ఆ రెమెడీని ఫాలో అవుతే ఒబెసిటీ నుంచి ఎలా మనం బయటపడవచ్చు అని తెలియజేస్తారు మేడం. మేడం ద్వారానే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఆ, చాలామంది అంటే నియర్లీ ఫార్టీ మన్ ఫార్టీ పర్సెంట్ పీపుల్స్ ఒబెసిటీ బారిన పడి అనేక వ్యాధుల బారిన పడుతున్నారు.
ఆ!
సో అలాంటి వారి కోసం ఈరోజు మీరు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
అసలు మెయిన్ ఒబేసిటీ ఎందుకు వస్తుందో డిస్కస్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే చాలామంది మేము తక్కువ తింటున్నాం, కరెక్ట్ ప్రాపర్ స్లీప్ ఉంది, మాకు స్ట్రెస్ లేదు, కానీ ఎందుకు వెయిట్ పుట్ ఆన్ అవుతున్నాం అని చెప్పేసి ఒకటి ఇదిలో ఉంటారు. అసలు ఎందుకు వెయిట్ పుట్ ఆన్ అవుతున్నాము అనే ఒక్క జాగ్రత్త మనం తీసుకుంటే ఫర్దర్ weight loss treatments అంట అన్నీ చేయాల్సిన అవసరం లేదు కదా అంటారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే వెయిట్ మెయిన్ పుట్ ఆన్. ఇంతకుముందు జనరేషన్లో నార్మల్గా బాగా తినేవాళ్ళు, వర్కౌట్స్ చేసేవాళ్ళు. పొద్దున్నే మంచిగా అంటే ఇంత ఇప్పుడంటే క్యాలరీస్ పరంగా ఒక బౌల్లో రైస్ తీసుకోవాలి, ఓ టూ బౌల్స్ ఆఫ్ కర్రీ తీసుకోవాలి ఇప్పుడు వస్తున్నాయి అంతేగాని ఇంతకుముందు మంచిగా ప్లేట్ నిండా అన్నం పెట్టుకునేవాళ్ళు, మంచి కర్రీ పెట్టుకొని తినేవాళ్ళు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కూడా మంచిగా నాటుకోడి తెచ్చుకొని తినేవాళ్ళు. అలా ఉండేది పైన జనరేషన్లో. ఎందుకంటే వాళ్ళు వర్క్స్ కూడా అలాగే చేసేవాళ్ళు, ఎక్కువ స్ట్రెస్ తీసుకునేవాళ్ళు కదా. మెయిన్ వాళ్ళలో ఏంటంటే స్లీప్ ప్యాటర్న్ బాగుండేది. ఎక్కడైనా తీసుకోండి, మనం ముందు క- ముందు జనరేషన్లో ఒబేసిటీ క్లినిక్స్, ఒబేసిటీ కోసం ఇన్ని వీడియోస్ ఎప్పుడు మనం చూసింది లేదు నైంటీస్ వరకు కూడా. అయితే ఆఫ్టర్ నైంటీస్ ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. కానీ ఎందుకంటే వర్క్ మనం ఎక్కువ వర్క్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా లేదు. స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా ఉండి టైంకి మనం తీసుకుంటున్న ఫుడ్, మీరు అన్నీ అంటే ఇప్పుడు మీరు తీసుకుంటున్న ఫుడ్లో ఇప్పుడు మామూలుగా తీసుకుంటున్న రైస్లో కానీ వెజిటబుల్ కర్రీస్లో దాంట్లో కావాల్సిన కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్స్ అన్నీ సమపాలంలో దొరుకుతాయి. కాబట్టి మనకు ఒక అవగాహన ఉంది, మనం తీసుకుంటున్న ఫుడ్లో మనకు న్యూట్రిషన్ పరంగా పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈవెన్ దో తులసి, పుదీనా, జీలకర్ర ఇవన్నీ మనం వెయిట్ లాస్కి యూజ్ చేసాం, ఇంక్లూడింగ్ ఫ్లాట్ ఫ్లాక్స్ సీడ్స్, అవిసె విత్తనాలు అంటారు కదా, ఇవన్నీ యూజ్ చేస్తాం. వీటన్నిటిలో మనకు కావాల్సిన హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ తగ్గించడానికి ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది. ఇప్పుడు వెయిట్ పుటాన్ అయిపోయారు అనుకోండి, ఫస్ట్ వాళ్ళలో కనపడేది ఏంటి? హెయిర్ ఫాల్. కన్ ఎందుకంటే హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుందంటే ఎక్కువ వెయిట్ పుటాన్ అయిపోవడం వల్ల స్ట్రెస్ తీసుకుంటాం మనం. ఏ డ్రెస్ పడితే ఆ డ్రెస్ వేసుకునే వాళ్ళం ఇంతకుముందు, ఇప్పుడు ఎందుకు వెయిట్ అయిపోతున్నాము? ఆ స్ట్రెస్తో హెయిర్ ఫాల్, దాంతో స్కిన్ డ్యామేజ్, బాడీ ఇర్రెగ్యులర్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీసీఓడి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, కొంతమందికి ఇంక్లూడింగ్ హైపర్ టెన్షన్, డయాబెటీస్ కూడా రావడానికి మెయిన్ కారణం ఒక బాడీ, అది ఒబైసితం అంటే ఒబైసిటీ. సో నేనేమంటానంటే నార్మల్ ఫుడ్డే. మీరు మార్నింగ్ లేచాక breakfast eight to eight thirty nine లోపల బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయండి. అది కూడా మన ఎందుకు ఉంటుంది, మన పొట్ట ఎంత ఉంటుందో గమనించాలి. అరిచెయ్యి అంత పొట్ట. మీ బాడీ బాగా లావ్ అయిపోయింది కదా అని చెప్పేసి బాడీ ఏమో పొట్ట ఏమి పెద్ద లాంగ్గా ఏమి ఎలాబరేట్ అవ్వదు. మన పొట్ట ఎంతైనా సరే మన బాడీకి తగినట్టు అరిచెయ్యి అంతే ఉంటుంది. దాంట్లో ఎంత వేయగలుగుతాం మనం? ఒక ఏడు ముద్దలు రైస్ వేస్తాం. రైస్ కర్రీస్ మంచిగా కలుపుకొని టైంకి తిందాం.
ఆ టైంకి తినడం వల్ల మన బాడీలో మనం ఒక హీట్ జనరేట్ చేసుకుంటుంది బాడీ. దానికి ఒక టైం ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని ఎందుకు డిసైడ్ చేస్తామంటే ఆ వెదర్ని బట్టి మార్నింగ్ మన బాడీ కూడా మార్నింగ్ ఆ టైంలో కొద్దిగా జఠరాగ్ని అంటారు. అంటే మన బాడీలో ఒక ప్యాంక్రియాస్, ఒక గాల్ బ్లాడర్ అని ఒక ఆ జ్యూసెస్ డైజెస్టివ్ జ్యూసెస్ సిక్రేట్ చేసి ఆ టైంలో ఫ్రెష్గా మనకి సీక్రేట్ చేస్తాయి, అంటే మన ఉత్పత్తి చేస్తాయి. ఆ ఉత్పత్తి చేసినప్పుడు ఫ్రెష్ ఫుడ్ మన స్టమక్లోకి వేసామనుకోండి, ఈ రెండు డైజెషన్ అయిపోతాయి. అది బ్లడ్ కింద, ఎనర్జీ కింద, బాడీకి ఎంత కావాలో అంత యూ అంత యూజ్ చేసుకుంటుంది. అది ఎప్పుడైతే మనం నైన్ తర్వాత తిన్నామనుకోండి, ఆ రసం ఏదైతే డైజెస్టివ్ జ్యూస్ ఉందో అది పులిసిపోద్ది. మనం ఆఫ్టర్ ఎయిట్ ఎయిట్ థర్టీ తర్వాత నైన్ తర్వాత తింటే ఫుడ్ ఆల్రెడీ ఆ జ్యూస్ మెయిన్ ఇంపార్టెంట్, ఆ డైజెస్టివ్ జ్యూస్ ఉంటేనే ఈ స్టమక్ లేక ఫుడ్ వెళ్ళి ఈ రెండు డైజెషన్ అయిపోయి మంచిగా, అంటే అది మనకి టాక్సినేటెడ్ కాకుండా బాడీ హెల్దీగా, యాక్టివ్గా, ఫ్యాట్ లాగా డిపాజిట్ కాకుండా బాడీలో బ్లడ్ కింద, ఎనర్జీ కింద, అన్నిటి కింద కన్వర్ట్ అవుతుంది. పులిసిపోయిన జ్యూస్లో ఫ్రెష్ ఫుడ్ అంటే నైన్ దాటిన తర్వాత తిన్నామనుకోండి, అప్పుడు ఈ ఫుడ్ వేసినా కూడా అది పులిసిపోయినట్టు అయిపోయి అది డైజెషన్ కాకుండా గ్యాస్ లాగా కన్వర్ట్ అవ్వడం, బర్ప్స్ రావడం, గ్యాస్ రిలీజ్ అవ్వడం. మనం చూసారా లేట్గా తిన్నామనుకోండి ఆ పుల్లటి తేనుపులు వస్తుంటాయి. ఆ పుల్లటి తేనుపులు ఎందుకు వస్తాయంటే ఈ పులిసిపోయిన జ్యూస్లో ఈ ఫుడ్ కలవడం వల్ల అదంతా డైజెషన్ కాకుండా అది బర్ప్స్ లాగా వస్తాయి.
ఓకే.
అప్పుడు బర్ప్స్ రావడం, పొట్ట బ్లోట్ అవ్వడం, దాంతోపాటు మనం వెయిట్ ఎక్కువ పోవడం, పొట్ట అంటే అందరూ వెయిట్ ఒకలాగా ఉన్నా కూడా కొంతమందికి బాగా లేట్గా తినడం వల్ల మనం ఉబ్బసంలాగా అంటే పొట్ట బాగా బ్లోట్ అయిపోయి ఈ పులిసిపోయిన రసంలోకి మనం ఫుడ్ వేసామనుకోండి డైజెస్టివ్ జ్యూస్లోకి, ఆ పొట్టంతా ఉబ్బినట్టు అనిపిస్తుంది. ఆ ఎందుకు ఉబ్బుతుంది అంటే because of ఇర్రెగ్యులర్గా టైం లేకుండా తినడం వల్ల, ఇది రీజన్. సో టైంకి తినకపోయినా టైంకి తింటున్నాం కదా. కొంతమంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళు కూడా ఏది పడితే తినేసి ఒక టూ మీల్స్ అని పెట్టుకుంటారు, కానీ మధ్యలో ఏదో ఒక స్నాక్స్ వేస్తుంటారు, వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నేనేమంటానంటే మార్నింగ్ తక్కువ మోతాదులో టైంకి తిందాం. ఆ టైంకి మీరు ఇడ్లీ తింటారా, పెసరట్టు తింటారా, తక్కువ మోతాదులో. ఒక మనం weight loss ఎక్కువ అవ్వాలనుకుంటే ఒక పెసరట్టు తినండి, ఎక్కువ కర్రీస్ పెట్టుకోండి. లైక్ కర్రీస్ కూడా పల్లీ చట్నీ, పుట్నాల పప్పు చట్నీస్, కొబ్బరి చట్నీస్ కాకుండా ఈజీగా డైజెషన్ అయిపోయి పుదీనా చట్నీ పెట్టుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ చట్నీ కూడా చాలా బాగుంటుంది, ఫ్లాక్స్ సీడ్స్తో కూడా చట్నీ చేసుకోవచ్చు, మేతి మెంతి కూరతో చట్నీ చేసుకోవచ్చు. ఇలాంటి సాఫ్ట్గా ఈజీగా డైజెషన్ అయిపోయి లో క్యాలరీస్, మనం తీసుకుంటున్న క్యాలరీస్ని కూడా గమనించాలి. ఆల్రెడీ బాడీ ఎంత బాగా ఒబేస్ అయినప్పుడు మనం ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకుంటే అది డైజెషన్ చేయలేక, ఫ్యాట్ని మనం కట్ చేయలేక, బాడీ అనేది అలాగే మనం ఎంత తక్కువ మోతాదులో తిన్నా, టైంకి తిన్నా కూడా మనం క్యాలరీస్ పరంగా వెళ్ళకపోతే ఉన్న వెయిట్ కంటే ఎక్కువ తగ్గలేం మనం. బ్రౌన్ రైస్లో కానీ, రెడ్ రైస్లో కానీ, బ్లాక్ రైస్లో కానీ, ఈ మూడిట్లో కూడా weight loss తగ్గించే గుణమే కాకుండా మన బాడీలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, బీపీస్ని కంట్రోల్ చేయడానికి, అంటే వెయిట్ వల్ల వచ్చిన ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో ఆ కంప్లైంట్స్ని కంట్రోల్ చేయడానికి ఈ రెడ్ రైస్ కానీ, బ్రౌన్ రైస్ కానీ, బ్లాక్ రైస్ కానీ బాగా మనకి యూజ్ అవుతాయి. మనం అనుకున్నట్టే weight loss ఎక్కువ అనుకున్నప్పుడు ఒక కప్పు రైస్ ఎక్కువ మోతాదులో కర్రీ పెట్టుకున్నాం అనుకోండి, ఈ కర్రీస్లో మనకి ఆ వెజిటబుల్స్లో ఆ నీటి తత్వం, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఉంటుంది కాబట్టి ఈ బ్రౌన్ రైస్ ఈ కాంబినేషన్లో కర్రీస్ పెట్టుకుంటే తొందర డైజెషన్ అవుతుంది మనకి. మధ్యాహ్నం పూట మనం తినలేదు అనుకున్నట్టు కాదు, తింటున్నాం ఒక కప్పు రైస్ వెజిటబుల్ కర్రీ.
నాలుగు గంటలకు అలా మీకు కావాలంటే మస్క్ మిలన్ తీసుకోండి. మస్క్ మిలన్ మంచి Weight Loss అండి. మనకి మస్క్ మిలన్ అంటే తెలుసు, మనకి పుచ్చకాయలు ఎల్లో కలర్లో ఒకటి ఉంటుంది కదా.
Yes ma'am.
Musk మిలన్లో కూడా మంచి తక్కువ క్యాలరీస్ ఉంటాయి. దీనివల్ల మన ఐ సైట్ ప్రాబ్లం రాదు. బాడీ కూడా ఎలాంటి కం అంటే లైక్ ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా మన పొట్ట ఫ్యాట్ తగ్గాలంటే పొట్ట ఫ్యాట్ తగ్గుతుంది. హైగా థై ఫ్యాట్ ఉంటే థై ఫ్యాట్ తగ్గుతుంది. మనం ఎప్పుడు ఏం చేస్తామంటే ఈవినింగ్ మీల్ని కట్ చేసేసుకొని ఎదర్ ఇలా సి ఫైవ్ థర్టీ సిక్స్ అలాగా మీల్ పెట్టేసుకోండి డిన్నర్లో. ఆ టైంలో మస్క్ మిలన్ కానీ లేదంటే బీట్రూట్ జ్యూస్ కానీ, ఈ musk melon, beetroot juice, carrot ginger జ్యూస్లు ఇవన్నీ ఏమవుతుందంటే ఒక మీల్ని బ్యాలెన్స్ చేస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీనివల్ల మనకి స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ హెల్తీగా ఉంటుంది. కావలసిన తక్కువ మోతాదులోనే మనం తీసుకుంటున్నాం కాబట్టి Weight Loss కూడా మనం తొందరగా వారంలో ఒకటిన్నర కేజీ రెండు కేజీలు కూడా తగ్గడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్యాలరీస్ పరంగా మనం ఫుడ్ ప్యాటర్న్ తీసుకున్నాం. ఇలా తీసుకోండి. మార్నింగ్ లేచిన వెంటనే వర్కౌట్ చేయండి. నేను ఏమంటున్నా అంటే ఏది తిన్నా కూడా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా Weight Loss అయితే మాత్రం మీరు అంటే లైక్ బాడీ తగ్గుతుంది కానీ మళ్ళీ తొందరగా మనం పుటాన్ అయిపోతాం. నార్మల్గా ఒక రెండు మూడు రోజులు నార్మల్ వైట్ రైస్ ఎప్పుడన్నా సరే ఫంక్షన్స్కి వెళ్ళి తిన్నా కూడా పుటాన్ అయిపోతాం వెయిట్.
Okay
కాబట్టి వర్కౌట్స్ మార్నింగ్ లేచిన వెంటనే కొద్దిగా సింపుల్ ప్రాణాయామం చేసుకోండి. మీకు ఖాళీ దొరికినప్పుడల్లా కపాలభాతి చేయండి. పొట్టలో గాలి తీసుకోవడం, కంటిన్యూగా బ్రీత్ అవుట్, ఇలా బ్రీత్ అవుట్ చేయడం వల్ల కూడా మన పొట్ట భాగం బాగా తగ్గుతుంది. బాడీ కూడా ఫ్యాట్ని లాస్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన కార్బన్ డైఆక్సైడ్ని ఎక్కువ మోతాదులో మనం రిలీజ్ చేస్తున్నాం కాబట్టి ఫ్యాట్ బర్నింగ్ కూడా బాగా ఈజీగా ఉంటుంది. ఇలా మార్నింగ్ ఎక్కువ మోతాదులో కపాలభాతి ఒక త్రీ మినిట్స్ చేయండి. దాంతోపాటు సూర్య నమస్కారం చేయండి. చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోండి. Water per day five litres water పెట్టుకోండి. డైలీ అట్లీస్ట్ మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి ట్వెల్వ్ లోపల two and half litre finish చేయాలి. మనం బ్రేక్ఫాస్ట్ చేద్దాం, లంచ్ చేద్దాం, డిన్నర్ కూడా తొందరగా తిందాం. ఇలా తొందరగా తిని వాటర్ ఎక్కువ తీసుకొని సింపుల్ వర్కౌట్స్ చేయడం వల్ల మన ఫ్యాట్ తగ్గడమే కాకుండా వెయిట్ వల్ల వచ్చిన ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో, లైక్ వెయిట్ వల్ల చాలామంది అండి ఇప్పుడు యంగ్ జనరేషన్లో చూస్తే వాళ్ళు తక్కువ తింటున్నారు. పిల్లలండి ఇంకా బాగా తినాలి. నేనేమంటే మెనోపాజ్ అంటే లైక్ మన మెనోపాజ్ టైం పెద్దవాళ్ళు ఎలాగో అలా మన పీరియడ్స్ ఆగిపోతున్నప్పటికి చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి. వాళ్ళు ఎలాగో తక్కువ మోతాదులో తింటారు, ఒక వయసు వచ్చే ఎలాగో తింటారు. మనం అంటే మెచ్యూర్ అవుతున్న పిల్లల్లో ఫుడ్ వాళ్ళు అసలు తినక వాళ్ళలో ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి. వాళ్ళు ఎదిగే కొద్ది వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత కానీ పిల్లలు పుడుతున్నప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కాన్షియస్గా ఉన్నారు. బాడీ వెయిట్ మెయింటైన్ చేయాలి, నీ హైట్ కంటే ఇంకా తక్కువే ఉండాలి వెయిట్, నేను ఏ డ్రెస్ వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్న కాన్సెప్ట్లో ఉన్నారు పిల్లలు. సో నేనేమంటానంటే మెచ్యూర్ అవ్వడానికి ముందు మంచిగా తినండి. వాళ్ళు తిన్నా కూడా వాళ్ళు ఎగురుతుంటారు, గెంతుతుంటారు, వర్కౌట్స్ చేస్తుంటారు, స్కూల్స్లో ఆడుతుంటారు, కాలేజ్లో అటు అటు వాకింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తిన్న ఫుడ్ డైజెషన్ అవుతుంది. వాళ్ళు కూడా ఫ్రూట్స్లో ఫ్రూ ఫాస్టింగ్స్లో అలా తక్కువ మోతాదు అంటే జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకొని నార్మల్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, హెల్తీగా వెయిట్ అంటే వెయిట్ మేనేజ్ అవుతుంది. కానీ బోన్ స్ట్రెంథనింగ్ ఉండాలి, వాళ్ళలో మజిల్ స్ట్రెంథనింగ్ ఉండాలి. ఇవన్నీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు అది దాన్ని ఎదుర్కొనే బలం కూడా కావాలి. ఆ బలం లేక మెచ్యూర్ అయినప్పుడు వెంటనే పొట్ట నొప్పని, ఈ నొప్పని, ఆ నొప్పని ఎన్నో రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. సో కాబట్టి నేనేమంటానంటే ఒక్క థర్టీకి వచ్చాక థర్టీ నుంచి తీసుకొని మనం వెయిట్ మేనేజ్మెంట్కి వెళ్దాం. అది కూడా బిఫోర్ థర్టీ ఒకవేళ హెవీ వెయిట్ ఉంటే వాళ్ళు థైరాయిడ్ ఇష్యూస్ వల్ల వెయిట్ పుటాన్ అవుతున్నారా, పీరియడ్ ఇర్రెగ్యులర్‌గా ఉండడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అవుతారు. అవన్నీ గమనించి ఆ హార్మోన్స్‌ని బ్యాలెన్స్ చేసుకొని ప్రాపర్‌గా ఇప్పుడు మనం చెప్పినట్టు డైట్ తీసుకొని పొద్దున్నే ఒక పది నిమిషాలు మెడిటేషన్, ఒక రెండు, మూడు నిమిషాలు ప్రాణాయామం, ఒక ఒక పదహైదు నిమిషాలు సూర్య నమస్కారం చేసుకొని ఈవినింగ్ వాక్‌కెళ్ళండి. వాటర్ కూడా four five four five litres water తాగండి. మీరు ఎక్కువ స్పెషల్లీ ఈ వై ఈ డైట్లు, ఆ డైట్లు ఫాలో అవ్వకుండా ప్రశాంతంగా తినండి. మీ న మీకు నచ్చిన ఫుడ్ కానీ టైంకి తినండి. మీకు నచ్చిన ఫుడ్ అంటే మైదాస్ అవన్నీ కాకుండా మంచిగా వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకొని కర్రీస్ లాగా చేసుకొని దాంట్లో చపాతీ తింటారా? లేదంటే రాజ్గిరి సీడ్స్ అంటారు. అవి కూడా చాలా మంచి Weight Loss. అంటే ఆహ్, రాజ్గిరి అంటే తోటకూర విత్తనాలు అంటారు. దాన్ని కూడా తెప్పించేసి కొద్దిగా మిక్సీ పట్టి మనం ఎప్పుడు రైస్ తినలేం కదా! బ్రౌన్ రైస్ అంటే కొంతమందికి నచ్చదు. రెడ్ రైస్ అన్నా నచ్చదు. అలాంటప్పుడు మధ్యాహ్నం పూట ఈ రాజగిరి సీడ్స్ పౌడర్ కొద్దిగా అండ్ దాంతో పాటు గోధుమ పిండి రెండు కలిపి మంచి చపాతీ చేసుకుందాం. వెజిటబుల్ కర్రీస్ పెట్టుకుందాం. ఈ మోతాదులో వెళ్ళి వాటర్ ప్రాపర్‌గా తాగి అన్నిటికంటే ఇవన్నీ బాగా చేస్తామండి. అండ్ స్లీప్ ప్యాటర్న్‌కొచ్చాక డిస్టర్బ్ అయిపోతాం. స్లీప్ ప్రాపర్‌గా లేకపోతే ఇంపాసిబుల్ Weight Loss అవ్వడం. అదే స్లీప్ ప్రాపర్‌గా నైన్, నైన్ థర్టీ పడుకున్నారనుకోండి ఈజీగా వాళ్ళు Weight Loss అంటే లైక్ వెయిట్ లాస్‌తో పాటు వాళ్ళ బాడీ ఫిజిక్‌గా పర్ఫెక్ట్‌గా ఉంటది. అండ్ ఉండాల్సిన వెయిట్ కంటే ఒక రెండు, మూడు కేజెస్ కంటే ఎక్స్‌ట్రా కూడా ఉండకుండా వెయిట్ వాళ్ళు బాగా మేనేజ్ చేసుకోవచ్చు.
ఫుడ్ తింటూనే ఎక్సర్సైజ్‌లు చేస్తే ఆటోమేటిక్‌గా Weight Loss అవుతారు. మీ యొక్క స్లీప్‌ని అయితే కరెక్ట్‌గా ఉంచుకోండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. ఆహ్, కంపల్సరీ మన ప్రేక్షకులు కూడా ఇది పాటిస్తూ వాళ్ళు Weight Loss అవుతారని ఆశిద్దాం మేడం. Thank you.
నమస్తే అండి.